నమస్తే అండి, welcome back to Padmavathi channel. Friends, మన తెలుగువారి ఇళ్లలో పండుగలకి, నోములకి, వ్రతాలకి ఇలా ఏ శుభకార్యానికైనా సరే మనం దేవుళ్ళకి పెట్టే నైవేద్యాలు ఎన్నున్నా కానీ అందులో poornalu లేకపోతే కనుక ఆ పూజకి పరిపూర్ణత అనేది ఉండదని చెప్పేసి మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదండి. మరి ఈ poornalu కొన్ని గంటలైనా సరే ఇలా క్రిస్పీగా కరకరలాడుతూ మంచి టేస్ట్ వచ్చేలాగా అండ్ అలాగే రోజంతా ఒకే రుచితో ఉండి ఇంకా purnam బూరెలోంచి purnam బయటకు రాకుండా ఉండేలాగా ఎలా వండుకోవాలనేది చిన్న చిన్న టిప్స్తో చేసి చూపించానండి. సో స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి దాకా చూసేయండి. చూసే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, మన ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇస్తారని ఆశిస్తున్నాను. మీరు ఇచ్చే ఈ లైక్ వల్ల నా ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక ఎక్కువ లేట్ చేయకుండా మన ఈ పూర్ణాలని చాలా ఈజీగా అండ్ క్రిస్పీగా మంచి టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఇక చూసేద్దామండి. ముందుగా మనము poornalu పైపిండి కోసం ఒక ముప్పావు కప్పు మినపగుళ్ళని ఇలా ఒక గిన్నెలోకి వేసుకోవాలండి. ఆ తర్వాత అదే కప్పుతో ఒక కప్పున్నర రైస్ని వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఏ కొలతతో తీసుకున్నా కానీ మినపప్పుకి ఒకటికి రెండింతలు బియ్యం తీసుకోవాలండి. ఇలా తీసుకోవడం వల్ల మన poornalu గట్టిగా సాగుతున్నట్లు కాకుండా చక్కగా క్రిస్పీగా ఉండి ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చదండి. ఇక నెక్స్ట్ వచ్చేసి purnam లోపల పిండి కోసం ఇందాక తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు పచ్చిశనగపప్పుని వేరొక గిన్నెలోకి వేసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా ఇలా కడిగేయాలండి. తర్వాత ఇదే మాదిరిగా బియ్యాన్ని మినపగుళ్ళను కూడా ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి ఈ పప్పులన్నీ కూడా మునిగేటట్టుగా నీళ్లు పోసేసుకొని ఒక నాలుగైదు గంటల పాటు నానబెట్టుకొని ఉంచుకోవాలండి. మీకు వీలైతే రాత్రిపూట అయినా సరే నానబెట్టుకొని ఉంచుకొని తెల్లారి రుబ్బుకోవచ్చు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పప్పుల్లో ఈ విధంగా కొంచెం ఎక్స్ట్రాగానే వాటర్ పోసుకొని వీటి మీద మూత పెట్టేసి ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ పాటు బాగా నాననివ్వాలండి. ఇక్కడ నేను ఒక ఐదారు గంటల సేపు నానబెట్టానండి. ఆ తర్వాత మనం మూత తీసి చూసామంటే ఈ విధంగా చక్కగా నానిపోయి ఉంటాయి. ఇక ఇప్పుడు వీటిలో ఉన్న వాటర్ అంతా వంపేసేసి మళ్ళీ ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడగాలండి. ఇక ఇప్పుడు మనం ముందుగా poornalu పైపిండి కోసం మినపప్పు రైస్ని రుబ్బుకుందామండి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఈ మినపప్పు రైస్ని ఇలా గ్రైండర్లో వేసి రుబ్బుకుంటున్నానండి. మీరు మిక్సీలో వేసే పనట్టయితే పిండి అంతా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆ పిండిలో కొద్దిగా ఒక చిటికెడు వంట సోడాను వేసుకొని కలిపి poornalu వేసుకున్నామంటే poornalu చాలా చక్కగా పొంగుతూ వస్తాయండి. ఇక్కడ నేను గ్రైండర్లో వేస్తున్నాను కాబట్టి సోడా ఉప్పు ఏమీ వేసుకోవట్లేదు. ఈ పిండిని మరీ గట్టిగాను కాకుండా మరీ పలచగాను కాకుండా మధ్యస్థంగా రుబ్బుకోవాలండి. ఇలా ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ ఈ విధంగా కొంచెం రవ్వ రవ్వగా ఉండేలాగా రుబ్బుకోవాలి. అప్పుడే మనకి poornalu క్రిస్పీగా వస్తాయండి. సో చూసారు కదా, ఈ విధంగా మనము పిండిలో వేలు ముంచి చూస్తే వేలుకి ఏ మందాన మనకి పిండి అతుకుతుందో పూర్ణానికి కూడా పిండి అంత మందాన అతుకుతుందని గుర్తుంచుకోవాలి. సో మనకి ఆ కన్సిస్టెన్సీ వచ్చేలాగా పిండిలో కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ పిండి మొత్తాన్ని ఈ విధంగా రుబ్బుకోవాలండి. ఇలా రుబ్బిన ఈ పిండిని మనకి పూర్ణాలకి వేసుకోవడానికి ఎంత కావాలో అంత పిండిని తీసుకొని మిగిలిన పిండిని మనం అలా ఉంచేసేసుకొని దోశలు కానీ లేదా పునుగులు కానీ ఇలా దేనికో దానికి యూజ్ చేసుకోవచ్చండి. ఇక ఇప్పుడు మనం ఈ poornalu వేసుకోవాలనుకున్న పిండిలోకి ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ షుగర్ వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేట్టుగా కలుపుకోవాలండి. ఇవి రెండు వేయటం వల్ల purnam పై నుండి లేయరు చప్పగా వండుకోకుండా మంచి టేస్టీగా ఉంటుందన్నమాట.
సో చూసారు కదా, ఈ విధంగా అంతా కూడా కలుపుకున్న తర్వాత ఇక ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఒక టూ అవర్స్ పాటు దీన్ని నాననివ్వాలండి. మనకి ఎక్కువ టైం లేదు అనుకున్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ పాటు అయినా సరే పిండిని నానబెట్టుకోవాలండి. ఇక ఇప్పుడు దీని మీద మూత పెట్టేసేసి పక్కన ఉంచేసుకోవాలి. ఈ పిండి నానేలోపు మనం పూర్ణ పిండిని రెడీ చేసుకుందాము. ముందుగా మనము ఇందాక కడిగి ఉంచుకున్న శనగపప్పును తీసుకొని కుక్కర్లో వేసేసుకొని, మనం ఇందాక ఏ కప్పుతో అయితే శనగపప్పును తీసుకున్నామో అదే కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు వాటర్ని పోసుకొని కుక్కర్ మూత ఫిట్ చేసేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి ఒక టూ త్రీ విజిల్స్ రానివ్వాలండి. రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు పప్పును ఉడికించుకున్న తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఇక మూత తీసేసి చూసామంటే పప్పు ఈ విధంగా చాలా చక్కగా ఉడికి ఉంటుంది. మనం పోసుకున్న వాటర్ కరెక్ట్గా సరిపోయిందండి. ఫ్రెండ్స్, చాలామంది ఈ శనగపప్పు ఉడికించిన తర్వాత ఇందులో కొంచెం ఎసరు ఎక్కువైపోయిందని చెప్పేసి ఆ ఎసరంతా కూడా వంచి తీసేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదండి. ఇందులో ఉన్న వాటర్ అంతా వంచేస్తే ఇక మనం చేయబోయే పప్పు పూర్ణానికి రుచి అనేది తగ్గుతుంది. సో ఏముందండి, మనము మళ్ళీ దీన్ని స్టవ్ మీద పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించామంటే ఇందులోని వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి మనకు కావాల్సినంత కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికించుకున్న తర్వాత బెల్లాన్ని కలుపుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు ఇలా ఉడికించుకున్న ఈ శనగపప్పుని కొద్దిగా అలా ఒక్కసారి మెదుపుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే పౌడర్ చేసి ఉంచుకున్న ఒక ముప్పావు కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. మీరు కొంచెం స్వీట్ ఎక్కువగా తీసుకునేవారైతే వన్ కప్ వరకైనా వేసుకోవచ్చు. బెల్లం వేసిన తర్వాత ఒక్కసారి మిశ్రమం అంతా కూడా బాగా మిక్స్ అయ్యేట్టుగా కలుపుకొని ఇక ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఒక రెండు నిమిషాల తర్వాత ఈ బెల్లం అంతా కరిగిపోయి ఇందులోని వాటర్ అంతా కూడా ఈ విధంగా పైకి వస్తూ ఉంటుంది. ఇదంతా కూడా పొంగిపోకుండా మనం దగ్గరుండి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ని మీడియం టు లోకి అడ్జస్ట్ చేసుకుంటూ పది నిమిషాలు ఉడికించుకున్నామంటే ఈ విధంగా పూర్ణం పిండి అంతా కూడా దగ్గరకు పడుతుందండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా అడగంటకుండా మనం దగ్గరుండి ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకున్నామంటే కొంచెంసేపటికి ఈ పాకం అంతా కూడా దగ్గరకు అయిపోయి ఇలా థిక్గా తయారవుతుందండి. ఈ కన్సిస్టెన్సీ రాగానే ఇక ఇప్పుడు మన పూర్ణాల పిండికి మంచి టేస్ట్ అండ్ ఫ్లేవర్ రావడం కోసం ఇందులోకి ఒక పావు కప్పు ఎండు కొబ్బరి పౌడరు అండ్ అలాగే ఒక వన్ టేబుల్ స్పూను యాలకుల పౌడరు వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేట్టుగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఒక అర నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి ఒక వన్ స్పూను నెయ్యిని వేసుకోవాలండి. ఇలా వన్ ఆర్ టూ స్పూన్స్ గీని వేసుకోవడం వల్ల మనకి పూర్ణం పిండి అనేది గిన్నె కత్తుకోకుండా ఇలా ఉండకడుతుందండి. అండ్ అలాగే పూర్ణం తింటున్నప్పుడు కూడా భలే రుచిగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అంతా కూడా పాకం దగ్గరకు అయిపోయి ఇలా ఉండకట్టే స్టేజ్లో మనం ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామంటే మనకి పూర్ణం పిండి రెడీ అయిపోయినట్లేనండి. ఇక ఇప్పుడు దీన్ని స్టవ్ మీద నుంచి దించేసి చల్లారి పెట్టుకోవాలండి. ఎక్కువగా చల్లారినా కానీ మనకి పూర్ణం పిండి పొడి పొడిగా అయిపోయి ఇలా ఉండకట్టుకోవడానికి నీట్గా రాదనమాట. సో కాబట్టి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మన చేతికి కొంచెం గీని అప్లై చేసుకుని ఇలా కొద్ది కొద్దిగా ఈ పూర్ణం పిండిని మన చేతిలోకి తీసుకొని ఈ విధంగా రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో ఇలాంటి మరెన్నో మంచి మంచి tasty tasty recipes and veg non veg curries ఇలా చాలా రకాల వెరైటీస్ ఉన్నాయండి. ఇంకా అలాగే చాలా చాలా యూస్ఫుల్ టిప్స్ బోల్డ్ అని ఇన్స్టెంట్ మెహందీ లిక్విడ్ వీడియోస్ ఇలా చాలా రకాల వీడియోలు చేసి పెట్టానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి మన ఈ ఛానల్లోకి వెళ్ళి అవన్నీ కూడా చెక్ చేయండి. నచ్చితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పూర్ణం పిండితో పూర్ణం బాల్స్ అన్ని చేసుకోవడం అయిపోయిందండి. ఇక ఇప్పుడు మనం పూర్ణం బూరెలు వేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద బండి పెట్టుకొని అందులోకి పూర్ణాలకి వేయించుకోవడానికి సరిపడినంత ఆయిల్ని వేసుకొని హీట్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, పూర్ణం పై పిండిని మనం ఇందాక రుబ్బుకొని ఒక రెండు గంటల సేపు నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా, ఆ పిండిని తీసుకొని ఈ విధంగా మళ్ళీ ఒక్కసారి కలుపుకొని ఇక ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకోవడానికి ఇలా కొద్దిగా పిండిని ఆయిల్లోకి జారవిడిచి చూసుకోవాలండి. ఫ్రెండ్స్, ఆయిల్ బాగా కాగిపోయింది కాబట్టి ఇక ఇప్పుడు ఒక్కొక్క purnam బాల్ని తీసుకొని ఇలా మినప్పిండిలోకి డిప్ చేసి నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు వేళ్లతో ఇలా పట్టుకొని మనము ఈ ఆయిల్లోకి వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకోవడం వల్ల లోపల ఉన్న purnam పిండి బయటికి లీక్ అవ్వకుండా poornalu చాలా చక్కగా వస్తాయండి. ఒకవేళ ఏదైనా పూర్ణంలో నుంచి purnam పిండి బయటికి వస్తుంది అని అనిపిస్తే కనుక ఆయిల్లో నుంచి బయటికి తీసేసి అది కొద్దిగా చల్లారిన తర్వాత ఎక్కడైతే లీకేజ్ ఉందో అక్కడ ఈ మినప్పిండి బ్యాటర్ని కొద్దిగా అప్లై చేసేసి మళ్ళీ ఆయిల్లో వేసుకొని వేయించుకొని తీసుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆయిల్కి సరిపడినన్ని poornalu వేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు వెంటనే గరిటె పెట్టి కదపకూడదండి. అలా కదపటం వల్ల పూర్ణాల్లో నుంచి purnam పిండి బయటికి వచ్చి అదంతా కూడా మాడి ఆయిల్ అంతా పాడవుతుందండి. సో అందుకని ఒకటి రెండు నిమిషాల పాటు ఆయిల్లో వన్ సైడ్ వేగే వరకు ఉంచుకొని ఆ తర్వాత సెకండ్ వైపుకి టర్న్ చేసి మరొక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఇక ఇప్పుడు వేరొక గిన్నెలోకి తీసేసుకోవడమేనండి. ఇదే విధంగా మిగిలిన పూర్ణాలన్నీ కూడా వేసేసుకోవాలండి. మీకు ఒకవేళ చేత్తో వేసుకోవడం రాకపోతే కనుక ఇలా ఇక్కడ నేను చూపించిన విధంగా ఇలా స్పూన్తోనైనా వేసుకోవచ్చండి. మీకు ఎలా వీలైతే అలా ట్రై చేయండి. నేను ఇప్పటిదాకా చెప్పిన కొలతలు అండ్ టిప్స్ని యాజ్ it is follow అవుతూ చేశారంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇంకా పైన క్రిస్పీగాను లోపల వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉండి భలే రుచిగా ఉంటాయి. ఇంతవరకు poornalu ఎప్పుడూ ట్రై చేయని వాళ్ళు ఒకసారి ఇలా ఈ కొలతలతో ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. తిన్న వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండరు. సో చూసారు కదా, ఇదే విధంగా పూర్ణాలన్నింటిని కూడా వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఇక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసామంటే ఇక మన poornalu రెడీ అయిపోయినట్లేనండి. చూసారు కదా ఎంత సింపులో, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you. See you next video.